ప్రెస్ మీట్ పెట్టాడు ప్రసన్న కుమార్ రెడ్డి. అసలు ఏం మాట్లాడాడు అనేది ఒకసారి చూద్దాం.
వీటి మీద కేసులు పెట్టుకుంటూ పోతే కోర్టు హాలులు పట్టవు, జైళ్లు పట్టవు.
గుట్టుగా కాపురాలు చేసే వాళ్ళ ఆడవాళ్ళ యొక్క జీవితాల గురించి మాట్లాడితే, వాళ్ళ కుటుంబాన్ని నీచాతి నీచంగా దిగజార్చాలని నువ్వు ట్రై చేస్తే వీటి మీద కేసులు పెట్టక నీ ముందు కేసు బీర్లు పెడతారా? తాగి ఉద్ధరిద్దు అనే కేసులు పెట్టక ఏం పెడతారు? పోలీస్ స్టేషన్లు పట్టవు, కోర్టు హాళ్ళు పట్టవు అన్నంత మాత్రాన ఇవి పట్టించుకోకుండా ఉంటారా? నీ కుటుంబంలో ఆడవాళ్ళ గురించి మాట్లాడితే నువ్వు డీజే సాంగులు పెట్టుకొని డ్యాన్స్ చేస్తావా? నువ్వు బాధపడవా? కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం జ్ఞానం పెంచుకో.
విమర్శలు ప్రతి విమర్శలు అనేది సహజం, అది రొటీన్ గా జరుగుతూ ఉంటుంది.
విమర్శలు ప్రతి విమర్శలు సహజం అంటున్నావు. విమర్శ అంటే ఏంది? రాజకీయానికి సంబంధించినటువంటి విమర్శ. దాని ప్రతి విమర్శ ఏంటి? రాజకీయానికి సంబంధించిందే ఉండాలి. ప్రశాంతి రెడ్డి గారు అక్రమంలో, అవినీతుల్లో, అన్యాయాల్లో వీటన్నిటిలో నువ్వు పీజీ చేసావు అనింది. నువ్వేం చేయాలి? ఈవిడ రాజకీయంగా మాట్లాడింది కాబట్టి ప్రశాంతి రెడ్డి గారు నువ్వు కూడా రాజకీయ భాష జోడించి నేను ఎలాంటి తప్పులు చేయలేదు, నేను అవినీతి చేయలేదు, అన్యాయాలు చేయలేదు, అక్రమాలు చేయలేదు, కావాలంటే మీరు నిరూపించండి, నేను దేనికైనా సిద్ధం, ప్రజాస్వామ్యంలో మీరు అబద్ధాలు చెప్పొద్దు అనాలి. లేదంటే నువ్వు తప్పు చేస్తుంటే కవర్ చేసుకోవడానికి ఏదన్నా చేసుకోవాలి తప్ప అంటే ఆ విధంగా జుగుప్సాకరమైన ఎబ్బెట్టు మాటలు మాట్లాడకూడదు కదా. ఆవిడ రాజకీయ భాష మాట్లాడింది, రాజకీయంలో నిన్ను విమర్శించింది. నువ్వు కుటుంబాల జోలికెళ్ళి ఎందుకు ప్రతి విమర్శ చేయాలి? దీన్ని విమర్శకి ప్రతి విమర్శ అంటారా? జనాలందరూ చూస్తూ ఉన్నారు కదా. అందుకనే కదా గతంలో ఎన్నికలకు ముందు కూడా నువ్వు ఇలాంటి దారుణమైన భాష మాట్లాడే కదా నువ్వు చిత్తు చిత్తుగా ఓడిపోయినావు. మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్లో విమర్శకి ప్రతి విమర్శ చేశానంటున్నావే, నీకు బుద్ధి జ్ఞానం కొంచెమైనా ఉందా? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు మా నాన్నగారు మంచి మంచి రాజకీయాలు చేశారు అంటున్నావు. వాళ్ళు నిజంగా మంచి రాజకీయాలు చేస్తుండొచ్చు, కానీ నువ్వు పండిత పుత్ర పరమసుంట, నువ్వెలాంటి రాజకీయాలు చేస్తున్నావు? నీచాతి నీచంగా ఆడవాళ్ళ గురించి మాట్లాడుతూ ఉండవే, నీకు బుద్ధి లేదా? ఇంతకు ముందు నెల్లూరులో ఇలాంటి సాంప్రదాయం లేదంట. నిజమే, ఇంతకు ముందు నెల్లూరులో ఇలాంటి సాంప్రదాయం లేదు. ఇల్లు పగలగొట్టింది, నువ్వు ఉంటే నీ ఒళ్ళు పగలగొట్టుండేవాళ్ళు. దానికి చాలా మంది బాధపడుతున్నారు ఈరోజు. అలాంటి సాంప్రదాయం లేదు అంటున్నావే, మరి సభ్య సమాజంలో ఒక సభా వేదిక మీదగా నువ్వు మాట్లాడిన మాటలు కూడా నెల్లూరు జిల్లాలో ఇంతకు ముందు అలాంటి సాంప్రదాయం ఉందా? రోషం వస్తుంది అంటున్నావు, ఎవరికి రారు? కడుపుకు కూడుతున్నోడు ఎవడైనా ఇలాంటి మాటలు మాట్లాడతాడా? కడుపుకు కూడుతున్నోళ్ళు ఎవరైనా ఆ మాటలు విని నిన్ను నీ ఇల్లు పగలు కొట్టకుండా ఉంటారా? వాళ్ళు అభిమానంతోనో ప్రేమతోనో ఇల్లు ఇంత పగలు కొడితే నువ్వు మొత్తం పగలు కొట్టుకొని మీడియా ముందుకు వస్తావా?
ఈ మధ్యన జరిగిన సంఘటన అంతా కూడా మీకు తెలుసు. మేము రుక్మిణి కళ్యాణ మండపంలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం, అక్కడ కొన్ని మాట్లాడడం జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. అవి వాళ్ళు వ్యక్తిగతంగా అన్నట్లు, వాళ్ళ మీద ఏదో మనం వ్యక్తిగతంగా ఆరోపణలు చేసినట్లుగా కేసు ఇవ్వడం జరిగింది. ఇది కోర్టులో ఉంది, ఇంతకన్నా నేను ఎక్కువ మాట్లాడకూడదు, కేసు కోర్టులో ఉంది కాబట్టి.
ఇంతకన్నా ఎక్కువే మాట్లాడాలా? మాట్లాడాల్సినటువంటి మాట్లాడేసినావు.
ఇది కోర్టులో ఉంది, నేను ఇంతకు మించి మాట్లాడకూడదు, ఏమో ఆ బుద్ధి అంత ముందు తెలియదు నీకా? నెల్లూరు రూరల్ డిఎస్పీ గారు ప్రశ్నించిన తర్వాత దానికి సమాధానాలు ఇచ్చిన తర్వాత బుద్ధి జ్ఞానం వచ్చిందా? ఏమన్నీ కోర్టులోకి వెళ్తేనో కేసు ఫైల్ అయితేనో విచారణకు వస్తేనో అంత మించి మాట్లాడకూడదనే సెన్స్ వస్తుందా నీకు? అంత ముందు మాట్లాడకూడదనే సెన్స్ లేదా నీకు? జగన్మోహన్ రెడ్డి నేర్పించాడా? సొంత చెల్లిని కన్న తల్లిని బయట పంపించినటువంటి వ్యక్తి నీకు చెప్పాడా ఆడవాళ్ళని దుర్భాషలాడు, అలా మాట్లాడితేనే మళ్ళీ నీకు ఎమ్మెల్యేగా బీఫామ్ ఇస్తాను, గెలిచిన తర్వాత మినిస్టర్ ఇస్తానని చెప్పాడా? ఇది ఒకసారి వినండి.
వాళ్ళు అడిగిన 40 ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చాను రిటర్న్ గా.
ఇక్కడ మీరు జాగ్రత్తగా వింటే ప్రసన్న కుమార్ రెడ్డి లోపలికి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత 40 ప్రశ్నలకి నేను సమాధానం రాసిచ్చి వచ్చాను నా లాయర్లతో సహా అన్నాడు. అయితే ఇక్కడ బయటకు వచ్చే ప్రెస్ మీట్లో వాడు అడిగిన 40 ప్రశ్నలకి అంటున్నాడు. అంటే ఎవరైతే రక్షక భటులు ఉంటారో, ఎవరైతే విచారణ అధికారులు ఉంటారో, ఎవరైతే రూరల్ డిఎస్పీ గారు ఉన్నారో వారిని పట్టుకొని వాడు అంటున్నాడు. గారు అనాలి, అండి అనాలి, సార్ అనాలి, లేకపోతే మీరు అనాలి. ఇక్కడ గమనించారో లేదో మీరు ఇంకోసారి వినిపిస్తా చూడండి.
వాళ్ళు అడిగిన 40 ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చాను.
చూడండి, వాడు అడిగినా అన్నాడు. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడడం వల్లే కదా ఇప్పుడు విచారణ ఎదుర్కొన్నావు. అలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్లే కదా, గౌరవం లేకుండా మాట్లాడడం వల్లే కదా ఇప్పుడు నువ్వు లోపలికి వెళ్ళి బయటకు వచ్చావు. లోపలికి వెళ్ళింది దానివల్లే, మళ్ళీ బయటకు వచ్చి కూడా ఇక్కడ వస్తే వాడు అని మాట్లాడుతున్నాడు. ఇతను ఎప్పటికీ మారడు. దీన్ని గమనించవలసిందిగా మనస్ఫూర్తిగా ప్రజలు కోరుకుంటున్నాను. డిఎస్పీ గారి విచారణలోనే కాదు, నువ్వు సభ్య సమాజంలో కూడా సమాధానం ఇచ్చి తీరాలి. నువ్వు మాట్లాడిన మాటలేమన్నా సభ్య సమాజం గౌరవిస్తుందా? ఈ రోజు కాదు, రేపు కాదు, ఎల్లుండైనా 2029లో నువ్వు బీఫామ్ తెచ్చుకొని మళ్ళీ నిలబడ్డప్పుడు కూడా వీటన్నిటికీ నువ్వు సమాధానం చెప్పాలి, మళ్ళీ క్షమాపణ చెప్పాలి. ఎందుకు నీ మీద దుమ్మెత్తి పోస్తున్నారు జనాలు? ఎందుకు నువ్వు జనాలకి నచ్చట్లేదు అంటే నువ్వు మాట్లాడిన బూతులతో పాటు నువ్వు ఎవరిని మాట్లాడావు అనేది కూడా పరిగణలో తీసుకుంటున్నారు. వాళ్ళు నెల్లూరు జిల్లాలో దాదాపు 500 కోట్ల రూపాయల్ని సొంత డబ్బులతో ప్రజలకు వినియోగించారు. ప్రజల సమస్యల మీద ఆ పరిష్కారం కోసం ఉపయోగించారు. వాళ్ళు ఉచితంగా కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తున్నారు, కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందిస్తున్నారు. నెల్లూరు జిల్లాలో 10 కాన్స్టిట్యున్సీలో 170 వాటర్ ప్లాంట్లు ఉచితంగా అందించి వాళ్ళకి మంచి తాగునీరుని అందిస్తున్నారు. 1000కి పైగా దివ్యాంగులకి ట్రయల్ సైకిల్స్ అందించారు. ఇవి కాకుండా వాళ్ళ గడప దాటి ఇంటికి వచ్చిన ప్రతి ఒక్క సమస్యని పరిష్కరిస్తున్నారు. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఏ దైవ కార్యం జరగాలన్నా వాళ్ళ సాయం తప్పనిసరి. వాళ్ళ సాయాన్ని అందించి వాళ్లే వచ్చి ప్రజల యొక్క ఆశీస్సులు కోరుకుంటున్నారు. ఆ దేవుని ఆశీస్సులు వాళ్ళకి రావాలని కోరుకుంటున్నారు. నెల్లూరు జిల్లాలో వాళ్ళకుండే ఫ్యాన్ ఫాలోయింగ్ నీకు తెలుసు. నెల్లూరు జిల్లాలో వాళ్ళు ఎలాంటి సౌకర్యాలు అందిస్తున్నారో కూడా నీకు తెలుసు. ఇవన్నీ తెలుసు కూడా ఆ కుటుంబం మీద అక్కసు పెంచుకొని గడిచిన 2024 ఎలక్షన్స్లో కూడా 10కి 10 వచ్చాయి. అది విపిఆర్ గారి యొక్క ప్రముఖ పాత్ర అని తెలిసి ఎలాగోలా వాళ్ళని ఇబ్బంది పెట్టాలి. కోవూరు నియోజకవర్గంలో ప్రశాంత్ రెడ్డి గారు అహర్నిశలు కష్టపడుతున్నారు, భవిష్యత్తులో మనం గెలిచే అవకాశమే లేదు అని ఎలాంటి మాటలు మాట్లాడావో భవిష్యత్తులో దీనికి నువ్వు సమాధానం చెప్పి తీరుతావు ప్రసన్న కుమార్ రెడ్డి.
మీరు చేసినటువంటి విమర్శ అనేది రాజకీయ విమర్శ కాదు, వ్యక్తిగత విమర్శ. అదేవిధంగా మహిళల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయని చెప్పి ఇటు
అదే వాళ్ళు ద్వంద్వ అర్థాలు తీసుకున్నారు, అపార్థం చేసుకున్నారు. మేమైతే ఆమె గురించి నేను మాట్లాడలేదు. మొట్టమొదటిగా బుచ్చిరెడ్డిపాళెంలో ప్రశాంతి రెడ్డి గారే పీజీలో నేను ఏదేదో చేశానని మాట్లాడారు. దానికి సంబంధించి నేను కూడా ఆమె ఏమైతే మాట్లాడిందో పిహెచ్డిలో మీరు పలాంది పలాంది చేశారని చెప్పి చెప్పానే తప్ప వ్యక్తిగతంగా.
ఎందుకు ఇప్పుడు భయపడుతున్నావు నాకు అర్థం కాలేదు ప్రసన్న కుమార్ రెడ్డి. గతంలో నువ్వు మాట్లాడిన మాటలు ఏదైతే విమర్శకు ప్రతి విమర్శ అని చెప్పుకుంటున్నావో ఆ మాటల్లో ద్వంద్వార్థాలు ఎత్తుకుంటున్నారా? బోరుబావి రకరకాల ఏరియాల్లో పిహెచ్డి చేసింది, తన భర్తని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకుంది, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నిద్రలో కానీ బయటికి వెళ్ళినప్పుడు కానీ చంపేస్తుంది అని డైరెక్ట్ గా అన్న పదాల్ని ద్వంద్వ అర్థాలుగా తీసుకున్నారని సిగ్గు శరం లేకుండా మాట్లాడుతూ ఉండవు. ఇది చూసిన జనాలు నిన్ను ఏమనుకోవాలి? నువ్వు రాక్షసుడి అంశలా లేవు నువ్వు. మళ్ళీ పక్క రోజు కూడా నీ ఇల్లు పగలగొట్టిన తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్లో కూడా నేను అన్న పదాల మీద, నేను అన్న అర్థాల మీద నిలబడి ఉన్నాను, స్టాండ్ తీసుకున్నానని చెప్పావు నువ్వు. మళ్ళీ ఇప్పుడు మాత్రం కేసు ఫైల్ అయిన తర్వాత డిఎస్పీ గారు పిలిచిన తర్వాత కోర్టుకి వెళ్లాల్సి వచ్చిన తర్వాత ఇప్పుడు మాత్రం భయపడుతున్నావు. హైకోర్టుకి నువ్వు ముందస్తు బెయిల్కి వెళ్ళినప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు విని జడ్జి గారు ఏమన్నారు? సభ్య సమాజంలో ఆడవాళ్ళని ఇంత కించపరచొచ్చా, ఇలాంటి మాటలు మాట్లాడొచ్చా, నీకు బుద్ధి లేదని చివాట్లు పెట్టలేదు, అది మీడియాలో రాలేదు, కొంచెమైనా జ్ఞానం ఉందా నీకు? కొంచెమైనా ద్వంద్వ అర్థాలుగా తీసుకుంటున్నారా? ద్వంద్వ అర్థాలు అవి ప్రపంచంలో ఏ ఒక్కరికైనా తెలుగు వాళ్ళకి అది వినిపిస్తే అది ద్వంద్వ అర్థాలు అంటారా? ఏం మైండ్ ఉందయ్యా నీకు? మళ్ళీ నువ్వు ఏమన్నైతే ఏటు అనిల్ కుమార్ యాదవ్ కాలు మీద కాలు వేసుకొని నవ్వినాడు. మళ్ళీ ప్రెస్ మీట్లో కూడా తను మాట్లాడింది కరెక్టే కదా, తను మాట్లాడిన మాటలో తప్పే ఉంది, చాలా మంది బయటికి వెళ్తే ఈ మధ్యకాలంలో భార్యలు హతమారుస్తున్నారు, ఆ ఉద్దేశంతో చెప్పామన్నారు. ఆయన ఇప్పుడు A2గా ఉన్నారు. ఈరోజు కోవూరు సిఐ గారి ముందు విచారణకు హాజరవ్వాలి 10 గంటలకి. హాజరవ్వాలా? ఎందుకు హాజరవ్వలేదు? క్వార్జ్ తెల్లరాయి కమిషన్ల మీద వేల కోట్ల రూపాయలు సంపాదించి దుబాయ్లో, ఆఫ్రికాలో మైనింగ్లో పెట్టుబడి పెట్టి ఆ డబ్బులు వైట్గా మార్చి హైదరాబాదులో, నెల్లూరు జిల్లాలో కూడా వ్యాపారాలు చేస్తున్నాడు. అది అక్రమం. ఈడీ రంగంలోకి దిగుతుంది. ఎక్కడ విచారణకు సీఐ గారు ముందుకు వస్తే అరెస్ట్ చేస్తారని మనోడు భయపడిపోయినాడు. ఏమో తొడగొడతాడే, మీసం మిలేస్తాడే, బుల్లెట్ దిగిందా లేదా అంటాడే, ఎందుకు రాలేదు కోవూరు సీఐ గారు ముందుకే? కాబట్టి ఖచ్చితంగా ప్రసన్న కుమార్ రెడ్డి గుర్తుపెట్టుకో జీవితంలో. ఆ రోజు ఎందుకు బాధ పెట్టావు, ఈ రోజు ఎందుకు భయపడ్డావు? నువ్వు మాట్లాడిన మాటలు ఎప్పటికీ జనాలు మర్చిపోరు. కాబట్టి నీ రాజకీయ భవిష్యత్తుకి జనాలే సమాధి కట్టబోతున్నారు. 2029లో నువ్వు ఎంత అట్టర్ ఫ్లాప్ అవుతావన్నది కూడా డిపాజిట్లు కూడా రావని మనవి చేస్తున్నాను. Thank you so much.